నా పేరు ఎస్ నిర్మల. నేను పెద్ద హరివనం, మాది పెద్ద హరివన గ్రామం. నేను పెద్ద హరివనంలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్ చ- లో చదివినాను. టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్నాను. మంచి మార్కులు పొందాను. తర్వాత మా ఆర్థిక ఇబ్బందుల వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ ఆపేశారు. ఉమ్, ఒక ఒకరోజు గడప గడప అనే ప్రోగ్రాం ద్వారా మా ఊర్లో మా ఊర్లో జరగబడింది. ఆ దాని ద్వారా సాయి ప్రసాద్ రెడ్డి సార్, అలాగే ఎస్ఐ మేడం కూడా అందరు నన్ను అడిగి నా మార్కులు తెలుసుకుని ఆ, దాంట్లో అన్ని న్యూస్లో పంపించినారు. తా- దాన్ని చూసిన కలెక్టర్ మేడం నన్ను పిలిపించి, నీకు నేనున్నాను, నేను అన్ని ఉమ్, నీ విద్య విద్య పూర్తయ్యేంత వరకు నేను చూ చూపి చూసుకుంటాను అని చెప్పి నన్ను కేజీబీవీలో చేర్పించింది. అక్కడ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే మంచి చదువు, మంచి స్పోర్ట్స్, మంచి టీచింగ్ స్టాఫ్స్ అందరూ బాగా ఉన్నారు. అలాగే మా ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ కూడా బాగుంది. వాళ్ళందరి ఎంకరేజ్మెంట్తో నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మంచి మార్కులు పొందాను.
ఈడనే ఉన్నాను మేడం,
అందు ఇది దీనికి ఎంత కారణమైన కలెక్టర్ మేడంకి thank you so much.
మీరు ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నారు?
ఇక్కడే ఉన్నాను మేడం సార్ వాళ్ళు.
నా ఫ్యూచర్ నా ఫ్యూచర్లో నేను నా అంబిషన్ ఐపీఎస్.
అవును మేడం.
నేను ఖచ్చితంగా అంబిషన్ అయి అవుతా.
అవును మేడం.